Hi friends, welcome back to all4u svrao channel. మీరు ఫస్ట్ టైము నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే రెగ్యులర్గా కొత్త వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్స్ వస్తాయి.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో amaravati ప్రజల ఆకాంక్ష ఏంటో చూద్దాము. amaravatiలో ఈ 2 వీక్స్లోనే amaravatiని అంతా క్లీనప్ చేసి డెవలప్మెంట్ యాక్టివిటీస్ మొదలుపెట్టి చాలా ఫాస్ట్గా చేస్తున్నారు. amaravatiలో 2019 కంటే ముందు మాస్టర్ ప్లాన్ ఏదైతే ఉందో అదే ప్లాన్ని యాజ్ it ఈజ్గా ఇంప్లిమెంట్ చేయాలని గవర్నమెంట్ వడివడిగా అడుగులు వేస్తున్నది. డెవలప్మెంట్ యాక్టివిటీస్ అన్నీ కూడా చాలా వేగంగా మొదలైనవి. crda రీజియన్లోనే కాదు, చుట్టుపక్కల mangalagiri, తెనాలి, గుంటూరు, nambur, నరసరావుపేట ఈ చుట్టుపక్కల టౌన్స్ అన్నింటిలో కూడా real estate బాగా ఊపందుకుంది. రిజిస్ట్రేషన్స్ బాగా నమోదవుతున్నాయి. గవర్నమెంటు ఇంతకుముందు కొన్ని సెంట్రల్ గవర్నమెంట్ సంస్థలకి స్థలాలు కేటాయించడం జరిగింది. వాళ్ళని మళ్ళీ పిలిచి వాళ్ళందరికీ నోటీసులు ఇచ్చి త్వరగా ఆ సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ని కన్స్ట్రక్ట్ చేసుకుని ప్రారంభించాల్సిందిగా నోటీసులు ఇచ్చారు. amaravati డెవలప్మెంట్కి విరాళాలు కూడా వెల్లువెత్తుతున్నాయి. అందరూ కూడా వాలంటరీగా చాలా విరాళాలు ఇస్తున్నారు. అట్లాగే గవర్నమెంట్ కూడా orr గురించి, amaravati ఫేజ్ 1 కన్స్ట్రక్షన్ గురించి, anna canteens గురించి, వీటన్నిటినీ గురించి చాలా ఆలోచిస్తున్నారు. వాటన్నిటిలో కూడా చలనం కనిపిస్తున్నది. ఈ amaravati మరియు ఏపీ డెవలప్మెంట్లో భాగంగా ఒక ముఖ్యమైన విషయం చేర్చవలసి ఉన్నది. అదేంటంటే మధ్యతరగతి వారి సొంత ఇంటి కల. ఇది ఏపీ ప్రజల యొక్క ఆకాంక్ష. గజం స్థలం కనీసం 25,000 నుండి 30,000 పైన ధర పలుకుతున్న తరుణంలో అఫోర్డబుల్ హౌసింగ్ మాత్రం బిగ్ ఛాలెంజ్గా మిగిలిపోయింది. హైదరాబాదు, ముంబై, బెంగళూరు సిటీస్లో ల్యాండ్ కాస్ట్ చాలా ఎక్కువగా పెరిగిపోయింది. ప్రస్తుతం ఉన్న రేట్ల వల్ల amaravatiలో కూడా మిడిల్ క్లాస్ వాళ్ళకి అఫోర్డబుల్గా లేదు. మిడిల్ క్లాస్ వారి సొంత ఇంటి కల కలగానే మిగిలిపోతుంది. లోయర్ ఇన్కమ్ గ్రేడ్ వారికి గవర్నమెంటు టిడ్కో ఇళ్ళు ఇస్తున్నారు. High income people land, plots కొని వాళ్ళు సొంతంగా ఇల్లు కట్టుకునే కెపాసిటీ ఉంది. గవర్నమెంట్ మిడిల్ క్లాస్ వారిని కూడా దృష్టిలో ఉంచుకొని amaravatiకి నలుమూలల కాలనీలు డెవలప్ చేసినట్లయితే మిడిల్ క్లాస్ వాళ్ళ కల నెరవేరుతుంది. ఈ కాలనీలు డెవలప్మెంట్ చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది.
మీరు గత చరిత్ర చూసినట్లయితే 25-30 సంవత్సరాల క్రితం హైదరాబాద్లో గవర్నమెంట్ హౌసింగ్ బోర్డ్స్ని డెవలప్ చేశారు. ఉదాహరణకి KPHB colony, Moulali housing board colony. వీటిల్లో lower income grade, middle income grade, higher income grade అని డిఫరెంట్ కేటగిరీ ప్రజలకి ఇళ్లను కేటాయించారు. వారు ఈఎంఐస్ పే చేసి over a period of time government loan clear చేసుకున్నారు. అదేవిధంగా amaravati లో కూడా హౌసింగ్ బోర్డ్ కాలనీస్ని డెవలప్ చేసి మధ్యతరగతి వారికి కేటాయిస్తే వారి కల తప్పకుండా నెరవేరుతుంది. ప్రస్తుతం ప్రజల్లో దాదాపు 40% మంది మధ్యతరగతి వారే ఉన్నారు. ప్రస్తుతం amaravati సిటీని జీరో నుంచి స్టార్ట్ చేసి కన్స్ట్రక్ట్ చేస్తున్నారు కాబట్టి డెవలప్మెంట్లో భాగంగా దీన్ని గవర్నమెంట్ పరిగణలోకి తీసుకుని కాలనీస్ కూడా డెవలప్ చేసినట్లయితే చాలా బాగుంటుంది. దీన్ని అభివృద్ధి చెందిన నగరాల్లో విజయవాడ, వైజాగ్, గుంటూరు, ఒంగోలు, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అనంతపూరు, కర్నూలు వంటి నగరాల్లో కూడా నిదానంగా over a period of time develop చేసినట్లయితే ఈ గవర్నమెంట్ని ప్రజలు లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటారు. ఇది amaravati ప్రజల ఆకాంక్ష. చాలామంది ప్రజలు ఇదే విధంగా ఆలోచిస్తున్నారు. గవర్నమెంట్ బిగ్ ప్రాజెక్ట్స్కి పర్మిషన్ ఇచ్చేటప్పుడు కొన్ని ప్రాజెక్ట్స్ మిడిల్ క్లాస్ వారికి కన్స్ట్రక్ట్ చేసేలాగా కండిషన్స్ పెడితే కొంతవరకు 40-50 లక్షల్లోపు ఒక 1000 SFT flat, reasonable size flat వచ్చే విధంగా బిల్డర్స్ ప్లాన్ చేస్తే బిజినెస్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. అదేవిధంగా మధ్యతరగతి వాళ్ళ సొంత ఇంటి కల కూడా నెరవేరుతుంది. Thanks for watching this video. Please like, share and subscribe to my channel. Thank you.